హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా. ఒకటి గోధుమ పిండితో చేసుకునే స్వీటు, మరొకటి శనగపిండితో చేసుకునే స్వీట్ అనమాట. ఇక్కడ ముందుగా చూపించబోయేది గోధుమ పిండితో హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ టైం పట్టదు, అలా అని ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. మూడే మూడిటితో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పండగలప్పుడు కూడా ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా అయిపోయే ప్రసాదం recipe, దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి కూడా సింపుల్గా అయిపోతుంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నానండి. మీరైతే అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఏదైనా పెట్టుకోండి, లేదంటే నాన్ స్టిక్లో అయినా చేసుకోండి. దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు గోధుమ పిండి ఏ కప్పుతో తీసుకున్నారో అన్నీ కూడా అదే కప్పుతో మెజర్ చేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో ముప్పావు కప్పు నెయ్యి తీసుకోండి. ఒక కప్పు గోధుమ పిండికి ముప్పావు కప్పు నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసిన నెయ్యే వాడుతున్నానండి. ఆ నెయ్యి పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ నెయ్యి అంతా పిండిలో బాగా కలిసేలాగా కలుపుకున్నాక అది లూజ్గా అవుతుందనమాట. ఇంత స్టిక్కీగా ఉండదు. మనం కలుపుతూ ఉండగానే లూజ్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఈ విధంగా అవుతుంది. ఇలా ఉన్నప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు గోధుమ పిండి అనేది నెయ్యిలో బాగా వేగాలన్నమాట, కొంచెం టైం పడుతుందండి. ఈలోపు నెక్స్ట్ ఇంకొక స్టవ్ పైన రెండు ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్లు పోసుకొని ఈ వాటర్ని మరిగించుకోవాలి. నీళ్ళు అనేది మరగాలన్నమాట. దీన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ పిండిని కలుపుతూ ఉండాలి, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. మనకి ఇది వేగింది అని తెలవడానికి మంచి వాసన వస్తుంది. అలాగే పిండి కలర్ కూడా మారుతుందండి, లైట్గా గోల్డెన్ కలర్లోకి కూడా వస్తుంది. చూడండి, ఇప్పుడు పూర్తిగా వేగిపోయింది పిండి అనేది మనకి ఈ కలర్లో వస్తుంది. మీకు ఆల్రెడీ కలర్ కూడా డిఫరెంట్ తెలిసిపోయింది కదా. ఇప్పుడు మనం పక్కకు మరుగుతున్న వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు అన్నీ ఒకేసారి వేయొద్దండి, ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. మనం వేసుకుంటూ కలుపుకుంటుండగానే పిండి అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకొని ఈ విధంగా కొంచెం గట్టిగా అవుతుందన్నమాట. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక మిగిలిన వాటర్ మొత్తం వేసేసుకొని ఎక్కడ లమ్స్ అనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. మనం వాటర్ వేసుకునేటప్పుడు కూడా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకొని వేసుకోవాలి వాటర్ని. వాటర్ వేసాక మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూనే ఉడికించుకోవాలండి దీన్ని, లేదంటే అడుగు అంటుతుంది. ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం కలుపుతూ ఉండగానే ఇంకాస్త దగ్గర పడింది కదా. నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం తీసుకుంటున్నాను. పిండి ఎంత తీసుకుంటారో బెల్లం కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలండి. ఈ బెల్లము పిండి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, పూర్తిగా కలిసిపోయినాక మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది, బెల్లం కలర్లోకి వస్తుంది.
ఇలా వచ్చాక మొత్తం అంతా కలుపుతూ ఉంటే మనకు నెయ్యి కూడా రిలీజ్ అవుతుంది చూడండి. ఇది ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది, అంటే ఆల్మోస్ట్ స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇక్కడ కొంచెం ఇలాచి పొడి అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఏ స్వీట్కైనా కొంచెం ఉప్పు వేస్తే స్వీట్ అనేది బ్యాలెన్స్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఈ రెండు కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికిస్తుండగానే మనకు నెయ్యి అనేది రిలీజ్ అవుతుంది చూడండి. ఇలా నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ప్యాన్ నుంచి సపరేట్ అయిందంటే మనకు ఆల్మోస్ట్ స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇక్కడ కొంచెం డ్రై ఫ్రూట్స్ని గ్రైండ్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా వేయకుండా కొంచెం గ్రైండ్ చేసుకొని వేసుకున్నాను. అది కూడా ఎక్కువ వేయలేదండి, కొంచెమే వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకుంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా ప్యాన్ నుంచి ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అప్పుడు మనకు స్వీట్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుంది స్వీట్ అయితే. ఒక్కసారి చేసుకున్నారంటే బయట ఉంటే మాత్రం రెండు రోజులు ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో అయితే రెండు మూడు రోజులైనా ఉంటుంది, అంతకంటే ఎక్కువ రోజులు ఉండదు. కానీ ఇది చేసుకున్నామంటే అప్పుడే అయిపోతుంది, అంత బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత బాగుంది. పిల్లలకైతే మరీను నచ్చుతుంది. కాబట్టి healthy అయిన ఈ స్వీట్ని ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చూసారు కదండి, ఇన్స్టాంట్గా చేసుకునే స్వీటు చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ recipe వచ్చేసి శనగపిండితో స్వీట్ అండి. ఒక healthy స్వీట్ చూపిస్తున్నానండి, చాలా సింపుల్గా అయిపోతుంది. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ప్రిపేర్ చేశారనుకోండి, ఈ స్వీటు ఒక వారం రోజులైనా నిల్వ ఉంటుంది, అస్సలు పాడవదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినప్పుడు కానీ అప్పటికప్పుడు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా సింపుల్గా చేసుకునే స్వీటు కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కప్పు చక్కెర తీసుకోవాలి. పంచదార తీసుకొని దీన్ని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పౌడర్ లాగా పట్టుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ లాగా పట్టుకున్నాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం స్వీట్ దేంట్లో ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నామో అదే బౌల్ని తీసుకొని దాంట్లో ఒక జల్లెడ పెట్టుకొని ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. బేసన్ అంటారు కదా అది, దాన్ని జల్లించుకోవాలండి. ఎందుకంటే మనం ఏ స్వీట్ చేసినా కూడా ఉండలనేది కట్టకుండా ఉండాలి అంటే ఈ విధంగా జల్లించుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ముప్పావు కప్పు నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కంపల్సరీగా నెయ్యి వేసుకోవాలని లేదండి, మీ దగ్గర నెయ్యి కనుక లేకపోతే ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ అయినా వేసుకోవచ్చు ఆ ప్లేస్లో. ఇలా నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకున్నాక ఆయిల్ నెయ్యి పిండి మొత్తం బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన పెట్టి ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పెట్టాక అది బాగా వేడయ్యాక మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేదంటే శనగపిండి అడుగున మాడిపోతుంది. కాబట్టి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. అది లైట్గా కలర్ మారుతుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఫస్ట్ ఇలా నురగలాగా వస్తుందన్నమాట. నురగలాగా వచ్చాక పొంగడానికి వస్తుంది. అలా కలుపుతూ ఉడికించుకుంటూ ఉండాలి. మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటూ ఉండగానే చూడండి, ఇలా లైట్గా కలర్ మారింది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పౌడర్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసుకొని ఈ పిండిలో మొత్తం అంతా కలిసేలాగా కలుపుకుంటే ఇది కొంచెం గట్టి పడుతుంది. పంచదార మొత్తం కరిగాక మళ్ళీ లూజ్గా అవుతుంది. ఇప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇదంతా ప్రాసెస్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. మొత్తం కలుపుకున్నాక చూడండి ఈ విధంగా అవుతుంది కన్సిస్టెన్సీ అనేది. కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. దీంట్లో మెయిన్ ఇలా ఉడికించుకోవడంలోనే ఉంటుంది. చూడండి లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది. ఇలా ప్యాన్కి అంటుకోకుండా నీట్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నెలో ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవాలండి, లేదంటే నాన్ స్టిక్ ప్యాన్లో అయినా చేసుకోవాలి. ఇలా కొద్దిగా దగ్గర పడ్డాక దీంట్లోకి అరకప్పు పాలు వేసుకుంటున్నాను. కాచి చల్లార్చిన పాలు మాత్రమే వేసుకోవాలండి, పచ్చి పాలు కాదు, కాచి చల్లార్చినవి మాత్రమే వేసుకోవాలి. ఇలా పాలు మొత్తం వేసుకున్నాక అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూ ఉండగానే అది దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి అడుగు పట్టకుండా నీట్గా కలుపుకుంటూ ఉండాలి. కలర్ కూడా చేంజ్ అయ్యింది. పాలు మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఇప్పుడు మనం స్టార్టింగ్ నెయ్యి వేసుకున్నాంగా, నెయ్యి వదులుతూ ఉంటుందన్నమాట. ఇలా కొంచెం ఉడికాక దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచి పొడి అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని అంత కలిసేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుందంటే మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. ఇలా చూడండి, మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, మనం ఎటువైపు తిప్పితే అలా వస్తుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేనైతే ఒక స్టీల్ గిన్నెలో తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కేక్ బౌల్ కానీ ప్లేట్ అయినా తీసుకోవచ్చండి. దానికి నెయ్యి కానీ ఏమీ అప్లై చేయలేను, డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ నెయ్యి ఉంది కాబట్టి ఏం వేయకుండానే ఇలా వేసుకున్నాక ప్యాచ్లతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఎక్కడ గ్యాప్స్ అనేది లేకుండా స్ప్రెడ్ చేసుకున్నాక కంప్లీట్గా చల్లారనివ్వాలి. ఒక ముప్పై నిమిషాలన్నా పక్కన పెట్టేసుకుంటే చూడండి పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి పెట్టేసుకుంటే ఈజీగానే వస్తుందండి. ఒకవేళ మీకు పూర్తిగా చల్లారి రాకపోతే మాత్రం లైట్గా మంట పైన పెట్టేసి డిమోల్డ్ చేసుకున్నారనుకోండి, ఇలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎక్కడ అంటుకోకుండా వచ్చేసింది. ఇప్పుడు దీన్ని నేను ప్యాచ్లతోనే కట్ చేస్తున్నాను. ఈ స్వీటు చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా ప్యాచ్లతోనన్నా కట్ చేయండి, లేదంటే థ్రెడ్తోనన్నా కట్ చేయండి. నైఫ్తో అయితే మనకు ముక్కలు అనేది అంత కరెక్ట్గా రావండి. కాబట్టి నేనైతే ఇక్కడ ప్యాచ్లతోనే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.